Nizamabad జిల్లా sirikonda మండల కేంద్రంలోని గాడ్కోల్ గ్రామంలో గురువారం ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఘనంగా 138వ మేడే వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. మేడే వారోత్సవాలను పురస్కరించుకుని ఎర్ర జెండాలు ఎగరవేసి చికాగో అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రజాపంథ కార్యదర్శి ఆర్ రమేష్ మాట్లాడుతూ దేశంలో కార్మిక వర్గం దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్న 44 కార్మిక రక్షణ చట్టాలను 4 లేబర్ కోడ్లుగా కుదించి కార్మిక హక్కులను కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం కాలరాస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. 8 గంటల పని దినాలకు 12 గంటలకు పెంచి కార్మికుల శ్రమను పెట్టుబడిదారులకు దోచిపెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సంఘటిత అసంఘటిత రంగ కార్మికులకు ఉద్యోగ, ఉపాధి, పని భద్రత కల్పించాలని, కనీస వేతనాలు చట్టాన్ని అమలు చేసి స్త్రీ పురుషులకు సమాన పనికి సమాన వేతనం అందించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో CPML mass line Armoor division నాయకులు ఎం లింబాద్రి, మండల నాయకులు E Ramesh, CPIML mass line Armoor division నాయకులు ఆర్ దామోదర్, పి రమ, మండల నాయకులు B Kishore, Katta Ramulu, B sarpanch Sailu, S Kishore, R Pushpalatha, M Pradeep, T Manoj, S Rajeshwari, B Lavanya, S Latha తదితరులు పాల్గొన్నారు. RRR news reporter RC Reddy, మండలం sirikonda, జిల్లా nizamabad.
బీడీ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడదాం కార్మికుల హక్కులకై, పోరాడదాం కార్మికుల హక్కులకై. గత 138 సంవత్సరాల క్రితం చికాగో నగరంలో తడిసిన గుడ్డను ఎత్తి ఇదే కార్మికుల ఎర్ర జెండా, ఇదే కార్మికుల సాక్షిగా హక్కుల సాధనకై గుర్తుగా చిహ్నంగా ఉంటుందని చెప్పేసి తడిసిన ఎర్ర గుడ్డను ఎత్తి పట్టి పిడికిలి బిగించి కార్మికుల ఐక్యతని ఏ నినాదంతో ముందుకొచ్చారో ఈ రోజు 138 సంవత్సరాల క్రితం మొదలైనటువంటి పోరాటం నేటికి కొనసాగుతున్నది అని అంటే ఇది కేవలం కార్మికులతోనే, కర్షకులతోనే సాధ్యమవుతుందనే విషయం మరొక్కసారి గుర్తు చేసుకోవాలా. ఆనాడు ఎట్టి చాకిరికి వ్యతిరేకంగా, బానిసత్వానికి వ్యతిరేకంగా 18 గంటలు నిరంతరం పనిచేసుకుంటున్న దానికి వ్యతిరేకంగా పోరాటం చేసి 8 గంటల పని దినాలు కావాలా, మేము కూడా మనుషులం, మమ్మల్ని కూడా మనుషులుగా గుర్తించాలని చెప్పేసి ఆనాడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అమెరికా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటంలో భాగంగా 8 గంటల పని దినాలు సాధించుకోవడం అనేది జరిగింది. కానీ ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ఆ 8 గంటల పని దినాన్ని మూటగట్టి ఒక మూలన పెట్టి మళ్ళీ యథావిధిగా 12 గంటలు 18 గంటలు పని చేసుకునే విధానాన్ని ఈరోజు ప్రభుత్వ పెట్టుబడిదారులకు అండగా నిలబడి మరొక మారు తీసుకురావడం జరుగుతూ ఉన్నది. దీనికి వ్యతిరేకంగా కూడా మరొకసారి మనం పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. నేడు భారతదేశంలో రైతులకు నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతులకు గిట్టుబాటు ధర లేకుండా చేస్తున్నారు. 44 చట్టాలు పోరాడి సాధించుకున్న కార్మికుల చట్టాలను ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వాటిని రద్దు చేస్తూ వాటి జాగల కేవలం 4 కోట్లుగా విభజన చేసి తీసుకొచ్చి కార్మికులకు హక్కులు లేకుండా చేసి, పని దినాలు లేకుండా చేసి ఈరోజు కార్మికుల పొట్టగొట్టే కార్యక్రమాన్ని ముందరేసుకున్నది. తస్మాత్ జాగ్రత్త నరేంద్ర మోడీ, బీజేపీ. రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా నీకు కర్రు కాల్చి వాత పెట్టే రోజు ఆసన్నమైతున్నాయని చెప్పేసి కూడా కార్మికులందరూ ఏకమై నడుం పట్టుకొని ఈరోజు నిలబడి వాళ్ళు గర్జిస్తా ఉన్నారు. ఈ 4 చట్టాలు, 44 చట్టాలకు జోలికి వస్తే ఖచ్చితంగా నేను బొందబెట్టే కార్యక్రమం ముందు తీసుకుంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ఐఎఫ్టీ హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాదు, సంవత్సరం పాటు నిరంతరం పోరాటం చేసిన రైతుల మీద విచక్ష రహితంగా కాల్పులు జరిపి.